హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి పకోడీతో బిర్యానీ. మనం చికెన్ బిర్యానీ అయితే ఎంత ఇష్టంగా తింటామో పకోడీతో కూడా బిర్యానీ అనేది ప్రిపేర్ చేసి పెట్టండి, అంతే ఇష్టంగా తింటారు. కార్తీక మాసంలో చికెన్ని మిస్ అవుతున్నాము అనుకునే వాళ్ళు ఒక్కసారి పకోడీతోనైతే ఇలా బిర్యానీ ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఫస్ట్ దానికోసం అయితే ఇంట్లోనే మనం పకోడీలు అనేటివి ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు బయట నుండి తెచ్చుకొనైనా పకోడీ బిర్యానీ చేసుకోవచ్చండి. పకోడీలు నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకి ఏంటి అంటే మనం చక్కగా కొంచెం పెద్ద సైజులో ఇలా పకోడీలాగా వేసుకుంటే చూడటానికి మనకి చికెన్ పీసుల్లాగా కనిపిస్తాయి. సేమ్ మనం పకోడీ అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటాము, శనగపిండిలో ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా కారం, ఉప్పు, ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని పకోడీలు వేసుకుంటాం కదా, సేమ్ అలాగే పకోడీలు అయితే వేసేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలని కూడా చక్కగా ఎర్రగా వేయించేసుకొని బ్రౌన్ ఆనియన్స్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పుదీనా, ఒక 2 బిర్యానీ ఆకులు, ఒక 2 నుంచి 3 వరకు మరాఠీ మొగ్గలు, ఒక 2 దాల్చిన చెక్క ముక్కలు, సాజీరా, అలాగే ఒక 4 లవంగాలు, ఒక 2 యాలకులు వేసేసుకోవాలి. హోల్ గరం మసాలా అంతా వేసేసుకోవాలి. మీ స్పైసీకి తగినట్టు మసాలాలు అనేటివి వేసుకోవాలి. పకోడీలు మటుకు చక్కగా పెద్ద సైజులో వేసుకోండి. చక్కగా వేసుకొని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మనకి చూడటానికి అవి చికెన్ పీసుల్లాగా చాలా బాగా కనిపిస్తాయి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఈ బౌల్ని అయితే నేను రైస్ కుక్కర్లో పెట్టేసుకుంటున్నానండి. మనకి వాటర్ మరుగుతూ ఉంటాయి. ఈ లోపలైతే ఒక 3 గ్లాసుల వరకు బియ్యాన్ని తీసేసుకొని బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను నార్మల్ రైసే తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే బాస్మతి రైస్తో చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ జీరా రైస్ తీసుకున్నాను. ఒక 3 గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ వాటర్ వేసేసుకొని బియ్యాన్ని అయితే నానబెట్టేసుకుందాము. చక్కగా ఇలా నానితే మనకి పొడి పొడిగా వస్తుంది. తర్వాత వచ్చేసి మనం పకోడీలు వేయించుకున్నాం కదా, ఆయిల్ని ఒక బౌల్లోకి కొద్దిగా వేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో హోల్ గరం మసాలా అంతా వేసుకోవాలి. ఒక 2 లవంగాలు, ఒక 2 ఇలాచీలు, దాల్చిన చెక్క ముక్కలు 2, 2 బిర్యానీ ఆకులు, కొద్దిగా సాజీరా, కొంచెం పుదీనా, అలాగే ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చిని ఘాటు పెట్టుకొని వేసేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకుందాము. మనం వేసుకున్న మసాలా అలాగే పచ్చిమిర్చి ఒక నిమిషం పాటు ఇలా బాగా ఫ్రై అయ్యాక దీంట్లో ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇవి కూడా ఫ్రై చేసేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ వాటర్లో వేసుకున్నాం కదండి, అలాగే పకోడీ చేసుకునేటప్పుడు కూడా పకోడీ పిండిలో కూడా ఉప్పు వేసుకున్నాం కదా, అందుకోసమని చూసుకొని ఉప్పు అనేది వేసుకోండి. నేను ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మట్టుకు మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకుంటేనే మనకి పకోడీ బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. నిజంగా ఒక్కసారి తిని చూసారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత రుచిగా ఉంటుంది. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారండి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా వేగిపోయాక ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పకోడీలను వేసుకోవాలి. అన్నీ వేసుకోకుండా కొద్దిగా పక్కన పెట్టేసుకొని కొన్ని మట్టుకు వేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఇందులోనే ఒక చిన్న కప్పు వరకు పెరుగు కూడా వేసేసుకోవాలి. మనం చికెన్ బిర్యానీ అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అచ్చంగా అలాగే ప్రిపేర్ చేసుకుంటామండి. అందుకే టేస్ట్ కూడా అచ్చంగా మనకి చికెన్ బిర్యానీ అంత రుచిగా ఉంటుంది ఈ పకోడీ బిర్యానీ అనేది. ఒక హాఫ్ ముక్క వరకు నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకోండి, ఫ్లేవరు టేస్టు రెండూ బాగుంటాయి. ఇంక ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం వేసుకున్న పెరుగు, నిమ్మరసము, మసాలా అంతా పకోడీ ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చికెన్ ముక్కలకైతే ఎలా పడుతుందో చక్కగా మసాలా ఫ్లేవర్ అంతా అలాగే మనం వేసుకున్న పకోడీ ముక్కలకు కూడా పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మనము రైస్ కుక్కర్లో అయితే వాటర్ పెట్టుకున్నాం కదండి, ఇక్కడైతే చక్కగా ఎసరు అనేది వచ్చేసింది. వాటర్ బాగా మరుగుతున్నాయి. మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని మనము ఒక 75% కుక్ అయితే సరిపోతుందండి. ఇదంతా ఒకసారి కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక 75% కుక్ అయ్యేదాకా కుక్ చేసేసుకున్నాక ఒక బౌల్లోకి అయితే వడగట్టేసుకోవాలి, జల్లుల గిన్నెలోకి. ఇక్కడ నేను ఒక జల్లుల గిన్నెలోకి అయితే రైస్ని వడగట్టేసుకున్నాను. చక్క పొడి పొడిగా వచ్చింది రైస్ అనేది చూడండి. మనకు కొంచెం మెత్తగా అయినా కానీ బిర్యానీ అనేది టేస్టే మారిపోతుందండి. రైస్ అయితే చక్కగా ఒక 75% కుక్ అయితే సరిపోతుంది. ఇదంతా ఒక జల్లుల గిన్నెలోకి వడగట్టేసుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్నాం కదా పకోడీ ముక్కల్ని, పెరుగు మసాలాలు అవన్నీ వేసేసి ఇంకా దానిపైన అయితే మనం వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. మొత్తంగా వేయకోకుండా కొద్దిగా వేసుకొని కొంచెం పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రైస్ మొత్తం వేసేసుకోవాలి.
వేడి వేడిగా తింటే మటుకు చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా ఎప్పుడూ చికెన్ బిర్యానీనే కాకోకుండా కొంచెం డిఫరెంట్గా ఒక్కసారి ఇలా పకోడీతో కూడా ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. ఇక్కడ మొత్తం రైస్ అంతా ఇలా వేసేసుకున్నాక కొంచెం పక్కన పెట్టుకున్నాం కదా బ్రౌన్ ఆనియన్స్, అవన్నీ వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకోవాలి. ఇంకా మనము కొంచెం పకోడీని పక్కన పెట్టుకున్నాం కదండి, పైనుంచి అయితే పకోడీ పీసులను కూడా పెట్టేసుకోవాలి. చూస్తుంటే నిజంగా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తప్పకుండా మీరైతే ట్రై చేయాల్సిన రెసిపీ. ఇంకా పకోడీ ముక్కలు కూడా పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకోండి. నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి కూడా వేసేసుకొని ఇంక ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని స్టవ్ పైన అయితే ఆల్రెడీ నేను ఒక పెనం పెట్టుకున్నానండి. పెనం బాగా వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పకోడీ బిర్యానీ గిన్నెనైతే పెట్టేసుకోవాలి. మనకు అడుగంటకుండా చక్కగా వస్తుందన్నమాట. ఇంకా ఇలా పెట్టేసుకొని ఒక 10 నుంచి 12 నిమిషాల వరకు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పకోడీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇక్కడ రైస్ అయితే చక్క పొడి పొడిగా వచ్చింది చూడండి, ఒక్కసారి చూపిస్తాను. మనకి తినేటప్పుడు ఆ పకోడీ ముక్కలు కూడా చాలా బాగా అనిపిస్తాయండి. ఎందుకంటే మనం పెరుగు మసాలాలు ఇవన్నీ పెట్టాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. రైస్ కూడా చాలా పొడి పొడిగా వచ్చింది. ఇంకా మొత్తం ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని ఇంకా ఉల్లిపాయ నిమ్మకాయతో గార్నిష్ చేసేసుకొని ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది పకోడీ బిర్యానీ మటుకు. చూడటానికి మటుకు ఇది మనకు అచ్చంగా చికెన్ బిర్యానీ లాగే కనిపిస్తుంది కదండి, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.